కామినేని శ్రీనివాసరావు గారు.
అధ్యక్ష, గత 5 ఏళ్లలో జరిగిన నష్టం రాజకీయ పార్టీలు రివైవ్ అవుతాయి. తెలుగుదేశానికి ఎప్పుడు రానన్ని సీట్లు వచ్చినాయి, pawan kalyan గారికి 100% వచ్చినాయి, బీజేపీకి కూడా హైయెస్ట్ నెంబర్ ఆఫ్ సీట్లు. కానీ రాష్ట్రానికి జరిగిన నష్టం మాత్రం ఎన్నాళ్ళు పడుతుందో తెలవదు. నేను 45 ఏళ్ళ నా రాజకీయ జీవితంలో ఎవరిని వ్యక్తిగతంగా క్రిటిసైజ్ చేయలే. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని నాకు చిన్నప్పటి నుంచి ఆయన మనస్తత్వం తెలుసు కాబట్టి చెబుతున్నాను. పబ్లిక్ స్కూల్లో చదువుకునేటప్పుడు ఆయనకి స్నేహితుడు అనేవాడు ఒక్కడు ఉండేవాడు కాదు అధ్యక్ష. 5-6 చెంచాలు ఉండేవారు. క్రికెట్ ఆడతా ఆయన 4 అంటే 4, 6 అంటే 6, ఎల్బిడబ్ల్యూ అంటే ఎల్బిడబ్ల్యూ, అవుట్ అంటే అవుట్. ఎవరో ఇంకా దానికి వ్యతిరేకం లేదు. ఆయన నేను ఎలక్షన్ ముందు అందరికీ చెప్పా, మనం పిచ్చ మొక్క నాటి మంచి కాయలు కాయమంటే కాయదు, ఆలోచించి చేయండి అంటే తెలవక ఒకసారి అవకాశం ఇచ్చారు. రాష్ట్రం ఈ పరిస్థితికి వచ్చింది. ఇంకో కొత్త విషయం నాకు నా 3 ఏళ్ళ నాడు తెలిసింది. కరోనాలో దగ్గరాలు చెప్పారు. కరోనాలో ఆయన నమ్మిన దేవుడు నాకు రాత్రి కనపడి కరోనా రావట్లేదు, ఆగిపోయింది, ఇంక మీరెవరూ భయపడొద్దని చెప్పారు. రోజు ఆయన దేవుడితో మాట్లాడతా అంటే ఎవరో ఏం మాట్లాడలేకపోయారు. ఎంత నష్టం జరిగింది. అందుకని నేను కోరేది ఏంటంటే ఇట్లాంటి డిజాస్టర్లు 100 ఏళ్ళకు ఒకసారి వస్తే లేదో ఉప్పెన వచ్చినట్లు అట్లాంటి డిజాస్టర్ రాకుండా ఇప్పుడు మనం చేసేది క్యూర్ మాత్రమే. ప్రివెంట్ చేయడానికి కావాల్సిన ఈ శాసనసభ, ప్రజలు మనం నమ్మి ఇంత మెజార్టీ ఇచ్చినందుకు ఈ శాసనసభ మంచి చర్యలు తీసుకోవాలి. దాంట్లో ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్, ఈ లా అండ్ ఆర్డర్ యాక్ట్ పూర్తిగా సమర్థిస్తూ రాబోయే రోజుల్లో ఇట్లాంటి డిజాస్టర్ రాకుండా అన్ని చర్యలు తీసుకోవాలని కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకున్నా అధ్యక్ష.
ఇప్పుడు
నిన్న జరిగిన సంఘటన చెప్పకపోతే అది కరెక్ట్ కాదు అధ్యక్ష. కడుపు మండిపోతాను. దాన్ని తీర్చుకోవడానికి మళ్ళీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారేమో అని చూసాం,
ఇది పెద్ద కడుపు తీర్చుకోండి.
రాలేదు ఆయన. అధ్యక్ష, ముందుగా తమరికి రాష్ట్ర గౌరవ గవర్నర్ గారి ప్రసంగం మీద ధన్యవాదములు తెలియచేయటానికి నాకు తమరు శాసన సభాపతి నాకు అవకాశం ఇచ్చినందుకు ముందుగా ధన్యవాదములు అధ్యక్ష. అధ్యక్ష, నిన్న జరిగిన సంఘటన దురదృష్టకరమైన సంఘటన. రాష్ట్ర ప్రజలు, తెలుగువారు మొత్తము భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో ఉన్న తెలుగువారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా రారా, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏ విధంగా కూటమి ఎమ్మెల్యేస్ ప్రవర్తిస్తారు అనే ఆలోచనతోటి ఉన్నారు అధ్యక్ష. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అట్లాగే వారి సభ్యులు చేసిన వికృతమైన చర్యలు చూడటము చాలా బాధాకరమైన విషయం. ఆశ్చర్యం ఏంటంటే అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు ఆఖరికి 80 సంవత్సరాలు వయసున్న ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారిని కూడా ఇక్కడ పోడియం దగ్గరికి వెళ్ళమని సైగ చేసి ఆయన పాపము అతి కష్టం మీద రావటం అనేది నిజంగా ఇంతకంటే దారుణం అనేది ఎక్కడ ఉండదు అధ్యక్ష. 80 సంవత్సరాలు వయసు ఉండి పైపడిన వయసు ఉన్న వ్యక్తులకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేవలము ఆయన స్వార్థపూరితమైన ఆలోచనతోటి వారిని కూడా ఇబ్బంది పెట్టడం అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీకు సిగ్గు అనిపించడం లేదా? జగన్మోహన్ రెడ్డి గారు మీ వైఎస్ఆర్సీపీలో ఉన్న వ్యక్తులకి కూడా తలదించుకునే పరిస్థితి తీసుకురావటం అనేది దురదృష్టకరం. మీకు కావలసింది ప్రతిపక్ష హోదా అంట అధ్యక్ష. రేపు మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నాకు సీఎం హోదా ఇవ్వాలని చెప్పి పేపర్లు చూపించి గొడవ చేసినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు అధ్యక్ష. ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, కనీసం సీఎం పదవి అన్నా ఇవ్వండి అన్నా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. లేకపోతే మిమ్మల్ని చూసి నాకు స్పీకర్ పదవి అన్నా ఇవ్వండి అని చెప్పి అడిగినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు అధ్యక్ష. అటువంటి వ్యక్తి మనకి ఈరోజు రాలేదు, వారు సభ్యులు కూడా రాలేదు. ఏదేమైనా వారి గురించి ఎక్కువ మాట్లాడటం కూడా అంత కరెక్ట్ కాదనే ఉద్దేశంతో వారి ప్రస్తావన ఇంకా చేయదలుచుకోలేదు అధ్యక్ష. అధ్యక్ష, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటి అట్లాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థులు నుంచున్న తర్వాత అత్యంత అద్భుతమైన తీర్పు రాష్ట్ర ప్రజలు ఇచ్చారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ తీర్పు రాష్ట్ర ప్రజల అదృష్టం అధ్యక్ష. మనం ఎమ్మెల్యేగా గెలిచాము, మన అదృష్టమేమో అని మనం అనుకోవటం కాదు అధ్యక్ష. ఇది ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు అధ్యక్ష. ఇది ప్రజల విజయం అని చెప్పి చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. అట్లాగే 175 మంది సీట్లలో కంటెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి కేవలము 11 సీట్లు మాత్రమే వచ్చినాయి అధ్యక్ష. ఇదే విధమైన ప్రవర్తన కనుక చేస్తే రేపు నెక్స్ట్ టైంలో కనీసము ఆ ఒకటి పోయి కేవలం ఒకటి మిగిలిన ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. ఆ పార్టీ పుట్టగతులు లేకుండా పార్టీ కూడా కనుమరుగయ్యే పరిస్థితి వస్తుంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఆ పార్టీలో ఉన్న వాళ్ళని కబంధ హస్తాల్లో బిగించి ఉన్నట్టుగా అనిపిస్తుంది అధ్యక్ష. దాంట్లో మొట్టమొదటిసారిగా ముందుగా బయటకు వచ్చి మీరే ఆ హస్తాల నుంచి ఆ బోనుల్లోంచి బయటకు వచ్చిన వ్యక్తి ఇవాళ ఉప సభాపతిగా కూర్చోవడం అనేది మాకు చాలా చాలా ఆనందదాయకం అధ్యక్ష. అధ్యక్ష, మిగిలిన వారు కూడా సంఖ్యలు తెంచుకుని బయటికి వస్తే వాళ్ళు అదృష్టంగా ప్రజలు కూడా భావిస్తారని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి అట్లాగే వైఎస్ఆర్సీపీలో ఉన్న నేతలకి మనసు చంపుకుని పనిచేయటం అనేది కరెక్ట్ కాదు.
తప్పనిసరిగా మా యొక్క అభ్యర్థన లేకపోతే మా యొక్క సూచనలు కూడా ఆలోచింపజేసే విధంగా వారికి ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అధ్యక్ష.